Bandi Sanjay గారు, మీరు గుర్తుపెట్టుకోండి, కళ్ళు దాగిన కోతిలాగా అర్థం పర్థం లేనటువంటి మాటలతో, అర్ధరాహిత్యమైనటువంటి మాటలతో తెలంగాణ సాధించినటువంటి నాయకునిపై అవాకులు చవాకులు వేలుస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదని ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుండి హెచ్చరిస్తా ఉన్నాం. బండి సంజయ్ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీకు దమ్ముంటే గత పదేళ్లుగా మీ ప్రభుత్వమే కేంద్రంలో అధికారంలో ఉన్నది కదా, ప్రస్తుతం కూడా మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వమే కేంద్రంలో అధికారంలో ఉన్నది కదా, బేషరతుగా తక్షణమే మీరు చేసినటువంటి వ్యాఖ్యలపై ఖచ్చితంగా ఎంక్వైరీ కమిషన్ వేసి ఆ యొక్క నిజ నిజాలు ఏందో నిగ్గు తేల్చి తెలంగాణ ప్రజలకు తెలిసి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. లేదంటే బండి సంజయ్ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని వెంటబడతాం. కేసీఆర్ గారి పైన ఏవైతే మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటికి మీరు వివరణ ఇచ్చేంత వరకు, కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పేంత వరకు బిడ్డ మిమ్మల్ని వెంటాడి ఎక్కడికక్కడ ముట్టడించి కేసీఆర్ క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా బండి సంజయ్కి తెలియజేస్తూ, అలాగే బండి సంజయ్ గారు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ప్రధానమంత్రి నరేంద్ర modi కానీ తక్షణమే ఈ విషయంపై స్పందించాలి. బండి సంజయ్ గారిని క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేసి పార్లమెంట్ పార్లమెంట్ సెక్రటరియట్ కార్యాలయం కూడా పార్లమెంటు సభ్యత్వాన్ని, బండి సంజయ్ పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసి తెలంగాణ ప్రజలకు, మరీ ముఖ్యంగా తెలంగాణ జాతి పిత బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారికి క్షమాపణలు చెప్పాలి. మేము చెప్తా ఉన్నాం, బండి సంజయ్ గారు, మీరు కేసీఆర్ గారి పైన కానీ అలాగే బీఆర్ఎస్ పార్టీ పైన కానీ కళ్ళు దాగిన కోతి వలె, అలాగే అర్థం పర్థం లేనటువంటి అర్ధరాహిత్యమైనటువంటి మాటలతో విరుచుక పడితే నీ ఒళ్ళుకు దెబ్బలు పడతాయి బిడ్డ, గుర్తుపెట్టుకో, నీకు భర్త పూజ తప్పదనే విషయాన్ని కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
కొందరు అంటే బీజేపీ అధ్యక్ష రేసులో నేనున్న, బీజేపీ రాష్ట్ర అధ్యక్ష రేసులో నేనున్నా, నేను కొందరిలాగా డబ్బా కొట్టుకోను అని చెప్పేసి బండి సంజయ్ అంటాడు. మరి మీరేమో బర్తరఫ్ చేయాలి బండి సంజయ్ని modi అని చెప్పేసి మీరు అంటారు, చేస్తారంటారా?
బండి సంజయ్కి తల పనిచేస్తే ఆ తలకాయల మెదడు ఉంటే, బండి సంజయ్ గారికి తలలో లేదు మెదడు, మొఖాలలో ఉన్నది. బండి సంజయ్ని అధ్యక్షుడిగా పెట్టి అర్ధాంతరంగా అర్ధరాత్రి అనుకోకుండా బండి సంజయ్ని తొలగించింది బీజేపీ అధిష్టానం. ఈ యొక్క కళ్ళు దాగి కళ్ళు దాగిన కోతి వల్ల చేసినటువంటి చేష్టలకు, అర్థం పర్థం లేకుండా మాట్లాడేటువంటి మాటలను బీజేపీ అధిష్టానం గ్రహించే ఈ యొక్క దరిద్రునితోటి, ఈ యొక్క మాటలు రాని కోతితోటి పార్టీకి నష్టం జరుగుతుందని అర్ధరాత్రి అనుకోకుండా చెప్పకుండా తొలగించినటువంటి వైనం కూడా మనం రాష్ట్రంలో చూసినాం. బండి సంజయ్ గారిని బర్తరఫ్ చేయకపోతే ప్రధానమంత్రి తెలంగాణ రాష్ట్రానికి వస్తే కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని బర్తరఫ్ చేయకుండా, పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయకుండా మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కానీ అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి వర్యులైనటువంటి అమిత్ షా గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, బిడ్డ మీరు గుర్తుపెట్టుకోండి, తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి పైన అవాక్కులు చవాకులు వేలుస్తామంటే మేము చూస్తూ ఊరుకోం. మేము మళ్ళీ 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 పునరావృతం చేసి చెప్తా ఉన్నాం, కేసీఆర్ గారి పైన ఎవడైనా, అది ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్క నాయకుడైనా అవాక్కులు చవాకులు వేలిసి అడ్డగోలు మాటలు మాట్లాడితే ఖచ్చితంగా చింతబరగలతో భర్త పూజ చేస్తామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. కేసీఆర్ గారి పైన ఎవడైనా సరే తలా తోకలేనటువంటి మాటలు మాట్లాడితే తొక్కి నారదీసి బిడ్డ గోల్కొండ కాడ నీ గోరి కడతామనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం.